Hello friends, welcome back to our channel. దేశంలోని సామాన్య మధ్యతరగతి ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలను అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే అందులో కొన్ని సంక్షేమ పథకాల గురించి ప్రజలకు సరైన అవగాహన లేకపోవడంతో వాటి ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారు. అటువంటి వాటిలో ఈ శ్రమ్ కార్డు ఒకటి. ఈ కార్డు పొందడం ద్వారా ఉచితంగా యాభై ఐదు వేల రూపాయలు వస్తాయి. అయితే ఇంతకీ ఈ శ్రమ్ కార్డుకి ఎవరెవరు అర్హులు, బెనిఫిట్స్ ఎలా పొందవచ్చు అనే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన దేశంలోని కార్మికులకు ప్రభుత్వం జారీ చేస్తున్న ప్రత్యేక కార్డు అది. దేశంలో ఎక్కువ మంది భవన నిర్మాణం వంటి అసంఘటిత రంగాల్లో పనిచేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. అయితే వీరికి ప్రావిడెంట్ ఫండ్, ఇన్సూరెన్స్ వంటి సౌకర్యాలు ఉండవు. ఏళ్ల తరబడి అదే పని చేస్తున్న గ్రాట్యుటీ అంటేనే వీళ్లకు తెలియదు. అటువంటి శ్రమజీవుల భవిష్యత్తు భద్రత కోసం వృద్ధాప్యంలో ఎదురయ్యే ఆర్థిక సవాళ్లను అధిగమించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డు పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రారంభించిన అనేక స్కీమ్ల ప్రయోజనాలను వారు పొందేందుకు వీలుగా రేషన్ కార్డుతో ఈ శ్రమ్ కార్డును అనుసంధానం చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. దేశంలోని కార్మికులందరికీ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించడానికి కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ శ్రమ్ పేరుతో ఒక పోర్టల్ను ప్రారంభించింది. కన్య వివాహ సహాయత యోజన అనే పథకం కింద ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం ప్రభుత్వం వధువుకి యాభై ఐదు వేల రూపాయలు ఈ పోర్టల్ కార్మికులకు అందిస్తూ ఉంది. మరియు పెళ్ళైన పదిహేను రోజుల తర్వాత వధువు తండ్రికి పదిహేను పదిహేను వేల రూపాయలు నేరుగా తండ్రి యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నారు. కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉన్న ఈ శ్రమ్ కార్డును పొందొచ్చు. ఈ శ్రమ్ కార్డు పొందాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ శ్రమ్ కార్డు కలిగి ఉంటే ప్రభుత్వం తీసుకొచ్చిన వివిధ పథకాలను సద్వినియోగం చేసుకోవచ్చు. మీకు ఈ శ్రమ్ కార్డు ఉంటే మీరు కూడా ఈ కన్య వివాహ సహాయత యోజన అనే పథకానికి అర్హులవుతారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.